అందరికీ ముఖ్యంగా స్టోరీస్ నాకు సెండ్ చేసిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, స్టోరీ నాకు సెండ్ చేసిన తర్వాత ఇప్పటి వరకు నా ఛానల్లో మీ స్టోరీ రాకపోతే ఒకసారి నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే నిన్న నాకు ఇన్స్టాలో 2 మెంబర్స్ మెసేజ్ చేశారు, వాళ్ళ స్టోరీ ఇంకా రాలేదని. వాళ్ళు మెసేజ్ చేసిన తర్వాత చూశాను వాళ్ళ స్టోరీని. సో అలా అలా మరుగున పడిపోతున్నాయి, అందుకని మెసేజ్ చేయండి నాకు. ఈరోజు స్టోరీ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తన చిన్నతనంలో ఫేస్ చేసిన ఒక ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో స్టార్ట్ చేసేద్దాం. నా పేరు మహేశ్వరి, మాది ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ పామర్రు మండలం. మా విలేజ్ నేమ్ వచ్చేసి దోగిపర్రు దగ్గర. నేనప్పుడు 9th class చదువుతున్నాను. ఆ రోజు నవంబర్ 14th మా స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. సాయంత్రం స్కూల్ అయిపోయాక ఇంటికి వచ్చేసాము. ఆ రోజు నైట్ నాకు పీరియడ్ వచ్చింది. ఎప్పుడు నాకు పీరియడ్ వచ్చినప్పుడు స్టొమక్ పెయిన్ రాదు, కానీ ఆ రోజు మాత్రం స్టొమక్ పెయిన్ బాగా వచ్చింది. ఆ నొప్పిని తట్టుకోలేక నేను ఇంకా చాలా నీరసపడిపోయాను. ఇంకా ఏం తినకుండా అలాగే పడుకున్నాను. నా కలలో ఎవరో నాతో మాట్లాడుతున్నారు, కానీ తను ఎవరో కూడా నాకు తెలీదు. కానీ తను ఒక అమ్మాయి నాతో ఏం మాట్లాడుతుందంటే, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, పెయిన్ వస్తుందా, తగ్గిపోతుందిలే, నువ్వేం బాధపడకు, నిన్ను నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను, అక్కడ ఎలాంటి బాధ కూడా ఉండదు, హ్యాపీగా ఉండవచ్చు మనం అక్కడ అంటుంది. తను నాతో అలా మాట్లాడుతుంటే నేనేమో నిద్రలోనే వద్దు నేను రాను అంటున్నాను. అంతే, ఇంకా అమ్మ నన్ను ఒక్కసారిగా నా చెయ్యి మీద కొట్టి నన్ను లేపింది. ఏమైందే నీకు, వద్దు రాను అంటున్నావు అని అడిగింది. ఇంకా అమ్మతో నేను నాకు ఇలా కలొచ్చిందమ్మా, ఎవరో అమ్మాయి నా కలలో కనబడి నాతో ఇలా అంటుంది అని చెప్పాను. ఇంకా అమ్మ నాకు ప్రేయర్ చేసి ప్రేయర్ ఆయిల్ రాసి పడుకోబెట్టింది. ఇంకా ఆ రోజు రాత్రి అలా గడిచిపోయింది. ఆ మరుసటి రోజే నాకు స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. స్కూల్లో సార్ వాళ్ళేమో తప్పకుండా ఎగ్జామ్స్ రాయాలి అని చెప్పారు. ఇటు చూస్తే నేనేమో కనీసం నడవలేకపోతున్నాను. ఇంకా అమ్మేమో ఎలాగోలా స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాసేసి ఇంటికి వచ్చేయ్ అని చెప్పి నన్ను రెడీ చేసి టిఫిన్ పెట్టి అమ్మేమో పనికి వెళ్ళిపోయింది. ఇంకా నన్ను మా నాన్న తన సైకిల్ మీద స్కూల్కి తీసుకువెళ్ళారు. ఎగ్జామ్స్ రాసేసాను. ఎగ్జామ్స్ అయ్యేసరికి మధ్యాహ్నం 12:30 అయ్యింది. స్కూల్లో సార్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇంటికి వస్తూ ఉన్నాను. నేను ఒక్కదాన్నే నడుచుకుంటూ వెళ్తున్నాను, నాతో పాటు ఎవ్వరూ లేరు. మా నాన్నేమో నన్ను స్కూల్లో దింపేసి పనికి వెళ్ళిపోయారు. మాది పల్లెటూరు. ఒక సైడ్ ఏమో ఇల్లులుంటాయి, ఇంకో సైడ్ ఏమో పొలాలుంటాయి, మధ్యలో మెయిన్ రోడ్డు ఉంటుంది. పొలాల్లో శ్మశానాలుంటాయి. మా ఇంటికి వెళ్ళాలి అంటే ఆ శ్మశానాలు దాటుకొని వెళ్ళాలి. ఇంకా నేను ఇంటికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా శ్మశానాలు దాటాక నా వెనక ఎవరో నాతో పాటు వస్తున్నట్టు నాకు అనిపించింది. నేను వెనక్కి తిరిగి చూశాను, కానీ అక్కడ ఎవ్వరూ లేరు. కనీసం రోడ్డు మీద కూడా ఎవ్వరూ లేరు. ఇంకా నేను ఎలాగోలా ఇంటికి తిరిగి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి అసలు చాలా నీరసం అయిపోయాను. అప్పటికి ఇంకా అమ్మ పని నుంచి రాలేదు. ఇంకా నేను ఏం తినకుండా అలానే పడుకున్నాను. తర్వాత ఏం జరిగిందో కూడా తెలియదు నాకు. నేను కళ్ళు తెరిచి చూసే వరకు కూడా అసలు నాకేమైందో కూడా తెలీదు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను మా చర్చ్లో ఉన్నాను. యాక్చువల్గా ఆ రోజు అమ్మ పని నుంచి వచ్చేసరికి నేను నిద్రపోతున్నానంట. ఇంక అమ్మ లేపడానికి నన్ను నా చెయ్యి పట్టుకుందంట. ఇంకంతే, నేను పైకి లేచి, నువ్వు అసలు నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, తను నాది, నాకు కావాలి, నువ్వు వెళ్ళిపో, తనను నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతా అని అంటున్నానంట. ఆ మాటలకు అమ్మకి భయం వేసి ఏడుస్తూనే పక్కింటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి మా పాస్టర్ గారిని పిలిపించింది. మా పాస్టర్ గారు మా ఇంటి లోపలికి కూడా రాలేదు. నేను వెళ్ళి మా పాస్టర్ గారితో, నువ్వు నన్నేం చెయ్యలేవు, ఎందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు, వెళ్ళు, వెళ్ళి నీ ప్రేయర్ ఏదో నువ్వు చేసుకో అంటున్నాను. ఇంకా ఆయన నన్ను పట్టుకొని ప్రేయర్ చేసిన ఆయిల్ నాకు రాసి ప్రేయర్ చేసేసరికి నేను మంచం మీదే పడిపోయాను. మా పాస్టర్ గారు నన్ను లేపి బయటకు తీసుకెళ్ళి అమ్మాయికి ఫేస్ వాష్ చేయండి అని చెప్పేసరికి మా అమ్మను పక్కింటి వాళ్ళు కలిసి నన్ను బయటికి తీసుకెళ్ళి ఫేస్ వాష్ చేస్తూ ఉండగా మా పాస్టర్ గారు కూడా అప్పుడే ఇంట్లో నుంచి బయటికి వచ్చారు. ఆయన్ని చూసి, నేను చెప్పానుగా నువ్వు నన్నేం చెయ్యలేవు అని, పో వెళ్ళి ప్రేయర్ చేసుకో, వెళ్ళిక్కడి నుంచి, మీరేం చేసినా తనను వదలను అని అంటున్నాను. అది చూసి మా పాస్టర్ గారు నన్ను ఇంకా చర్చికి తీసుకురమ్మని మా అమ్మ వాళ్ళతో చెప్పారు. మా అమ్మ నన్ను పట్టుకోవడానికి తన వల్ల కావట్లేదు. ఇంకా నన్ను ముగ్గురు పట్టుకొని తీసుకువెళ్తుంటే నేనేమో నవ్వుతున్నాను. ఇంకా ఎలాగలా నన్ను తీసుకువెళ్లారు చర్చ్లోకి. ఆ రోజు శుక్రవారం. శుక్రవారం మా చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళందరూ వచ్చి ప్రేయర్ చేసుకుంటారు ఆ రోజు. ఇంకా అందరూ కలిసి నాకు ప్రేయర్ చేస్తూనే ఉన్నారు. ఆ రోజు మొత్తం మేము చర్చ్లోనే ఉన్నాము. ఇంకా మరుసటి రోజు నన్ను పొద్దున్నే మా అమ్మ ఇంటికి తీసుకువచ్చింది. స్నానం చేపించి మళ్ళీ నన్ను అక్కడికి తీసుకువెళ్దామని. అప్పుడే మా అమ్మ మా అమ్మమ్మకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. ఇంకా విషయం తెలియడంతో మా అమ్మమ్మ కూడా నా దగ్గరకు వచ్చింది. మా అమ్మమ్మ ఏంటంటే ఇలాంటి విషయాల్లో కొంచెం ముస్లిమ్స్ని నమ్ముతుంది. నేనైతే అసలు కనీసం ఏమీ తినడం లేదు, తాగడం కూడా లేదు. ఆ రోజు కూడా నన్ను చర్చ్లోనే ఉంచారు. శుక్రవారం మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళు ఆ రోజు శనివారం మొత్తం కూడా అక్కడే ఉన్నాము. ఆ నెక్స్ట్ డే ఆదివారం అయ్యేసరికి ముస్లిం వాళ్ళు దర్గాలో ప్రేయర్ చేస్తున్నారంట. ఇంకా నన్ను అక్కడికి తీసుకువెళ్దామంటే కనీసం నేను చైర్లో కూడా కూర్చోలేకపోతున్నాను. ఆ దర్గా దగ్గరికి మా అమ్మమ్మ మా నాన్న ఇద్దరూ కలిసి వెళ్ళారు. నన్నేమో అమ్మ చర్చికి తీసుకువెళ్ళింది.
అక్కడికి వెళ్ళాక దర్గాలో ఉన్న బాబా గారిని అడిగితే ఆయన చెప్పింది విని మాకైతే చాలా భయం వేసింది. అసలు ఆయన ఏం చెప్పారంటే, మా నాన్న సైకిల్ మీద పొలం పనికి వెళ్తాడు అని చెప్పాను కదా, అక్కడ ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి చనిపోయింది. ఆ చనిపోయిన అమ్మాయి సమాధి అక్కడే ఉంది. ఒకరోజు మా నాన్న రాత్రి పొలం పనికని వెళ్ళి చూసుకోకుండా పొరపాటుగా అమ్మాయి సమాధి తొక్కాడంట. ఇంకా తను మా నాన్నతో పాటు తన సైకిల్ మీద మా ఇంటికి వచ్చేసింది. కానీ తనకు రాగానే మా ఇంట్లోకి రావడానికి కుదరలేదు. అదే టైంలో నాకు పీరియడ్ రావడం బాగోకపోయేసరికి ఇదే అదునైన సమయం అనుకొని నన్ను తనతో పాటు తీసుకొని వెళ్దాము అనుకొని నాలోకి వచ్చేసింది. ఇదంతా జస్ట్ మా అమ్మమ్మ వాళ్ళని చూసి చెప్పేశారంట ఆయన. ఆయన చాలా పవర్ఫుల్ ఇలాంటి విషయాల్లో. ఇంకా నాకు ఒక తాయెత్తు, ఒక వాటర్ బాటిల్, విభూది కూడా ఇచ్చారు. తాయెత్తేమో మెడలో కట్టమని చెప్పారు. ఆ ఇచ్చిన నీళ్లనేమో 3 రోజులు 3 పూటలా తాగమని చెప్పారు. విభూదినేమో నా నుదిటి మీద రాసి మా ఇంటి చుట్టూ నీళ్లల్లో కలిపి కొట్టమని చెప్పారు. ఇంకా మా వాళ్ళు ఆ బాబా గారు ఇచ్చినవన్నీ తీసుకొని వస్తూ ఉంటే సడన్గా దారిలో బైక్ టైర్ పంచర్ అయిపోయింది. అసలు ఆ టైంలో ఒక్క ఆటో కూడా అటువైపు రాలేదు. పైగా వర్షం కూడా పడుతుంది. అప్పటికే సమయం 5 అయిపోయింది. ఆయనేమో సాయంత్రం 6 లోపల నా మెడలో ఆ తాయెత్తు కట్టమని చెప్పారంట. ఇంకా మా నాన్న వాళ్ళు అక్కడే ఉండి మా మామయ్యకి ఫోన్ చేస్తే మా మామయ్య వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చాడు. వాళ్ళింటికి వచ్చేసరికి సాయంత్రం 5:40 అయ్యింది. ఇంకా నాకు చాలా ఫాస్ట్గా ఆ తెచ్చిన తాయెత్తును కట్టి విభూదిని రాశారు. తాయెత్తు కట్టిన తర్వాత మా అమ్మమ్మ మా మామయ్య ఏదో పనుందని చెప్పి ఇద్దరూ వెళ్ళిపోయారు. మమ్మేమో నాకు తోడుగా మా నాన్నని మా తమ్ముణ్ణి నా దగ్గర ఉండమని చెప్పి తను బయట పని చేసుకుంటుంది. మమ్మ పని చేసుకుంటూ మా గుమ్మం వైపు చూస్తే ఒక ఆకారం కనిపించింది. మమ్మేమో మా నాన్న కానీ తమ్ముడు కానీ వాష్రూమ్కి ఏమైనా బయటకు వచ్చారేమో అనుకుందంట. మామూలుగానే తన పని తను చేసుకుంటూ మళ్ళీ కాసేపు ఆగి చూస్తే ఆ ఆకారం అక్కడే కనిపించిందంట. ఇంకా మా అమ్మ లోపలికి వస్తూ ఉండగా మా కళ్ళ ముందే అది మాయమైపోయింది. ఇంకా మా అమ్మకు అర్థమైపోయింది అది లోపలికి రావడానికి ట్రై చేస్తుంది కానీ రాలేకపోతుంది అని. మమ్మ తిట్టుకుంటూ లోపలికి వచ్చేసి డోర్స్ వేసేసింది. ఆ తాయెత్తిచ్చిన బాబా గారు ఏం చెప్పారంటే, మళ్ళీ ఈ ప్రాబ్లం ఎప్పుడైనా రావచ్చు, ఒక 3 నెలలు ఒక్కదాన్నే వదలకండి అని చెప్పారంట. ఇప్పుడైతే నేను బాగానే ఉన్నాను. నేను ప్రెసెంట్ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే నేను నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని ఒక భయంకరమైన సంఘటన.
సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి పీరియడ్స్లో ఉన్నప్పుడు ఒక్కరు మాత్రం ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి. ఎవ్వరి తోడు కూడా లేకుండా ఒంటరిగా ఇంట్లో కూడా ఉండకండి. ఇది నా కథ. సో అదండి, వాళ్ళ నాన్నగారు తెలియక చేసిన ఒక పొరపాటు వల్ల ఆ దయ్యం వాళ్ళ ఇంటి వరకు వచ్చేసింది. అదును చూసి వాళ్ళ అమ్మాయిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది. సో ఫైనల్లీ అదైతే వెళ్ళిపోయింది. పీరియడ్లో ఉన్నప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంలో, పర్టిక్యులర్గా మిట్ట మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట ఎవ్వరూ తోడు లేకుండా ఒక్కరే బయటికి వెళ్ళకండి. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని real horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.